ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు 4వ తారీఖు సోమవారము, సమయం 4 గంటలు అవుతుంది. ఈ సమయంలో స్వామి సన్నిధికి నేను రావడం జరిగింది. చూడొచ్చు, స్వామి సన్నిధానంలో ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ఇక్కడ స్నాన వాటికలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నాకు ఒకటి చూపించిన ఆల్రెడీ, ఇంకొక పాద అనుకున్న పాద కూడా నాకు ఈ వారం తిరగతలకి చూపించాలి. నాకు అనుకున్న ఓకే చేసి.
స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. మనం ఒకసారి వీరిని పలకరిద్దాం. మీ పేరు?
శ్రీను.
శ్రీను.
గండ్రాయి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అలా నరసింహస్వామి దయగా నాకు ఇంకొక గూడు కొనుక్కున్నా, సక్సెస్ అయింది. మళ్ళీ నా బిడ్డకి కళ్యాణం కావాలని ఇక్కడ తీసుకొచ్చి నా గూడు కావాలని నాకు అన్ని సక్సెస్ అయితే నా సన్నిధిలో కళ్యాణం చేయించుకొని ఇక్కడనే పసుపు బట్టల మీద ఇంటికి తీసుకొని వెళ్తాను.
ఇప్పుడు నువ్వు అనుకున్న కోరిక నెరవేరిందా?
అనుకున్న కోరిక నెరవేరింది నాకు.
ఎన్ని వారాల నుంచి వస్తున్నావు?
ఒక వారం వచ్చిన రెండో వారం పూర్తిగా అతనికి నెరవేరింది. ఆయన మీద అబద్ధం చెప్పను నేను. నెరవేరింది కాబట్టి నెరవేరిందని చెప్పి.
కోరిక చెప్పగలుగుతావా? నెరవేరింది?
ఒక గూడు అనుకున్నా, నీడ అనుకున్నా, నిలవ నీడ.
ఒక
ఆ నీడ ఒక మంగళవారం వచ్చినా బుధవారం కల్లా ఓకే అయింది. మళ్ళీ బుధవారం రోజు ఆయన మొక్కిచ్చి వచ్చి
ప్రతి వారం వస్తావా?
మంచిగానే జరిగింది. ప్రతి వారం కూడా గుడికి వచ్చిపోతాను నేను.
భక్తులు ఎట్లా ఉంది స్వామి అనుకుంటున్నారు?
మంచిగానే ఉంది అనుకుంటున్నారు, పర్లేదు అనుకుంటున్నారు. ఇప్పటివరకు పర్లా.
స్వామివారి పల్లకి తయారై ఉన్నది. స్వామివారికి పల్లకి కొనుగోలు ఉన్నది. బహుకరించిన వారు స్వామికి ఇక్కడ ఒక పల్లకి తయారు చేయించిన వారు మనకు కనిపిస్తా ఉంది. ఎన్ కనకాచారి అని చెప్పి ఇక్కడ ఉన్నారు. మనకి ఒక ఫ్లెక్సీ కొట్టించి ఇక్కడ కనిపిస్తా ఉంది. స్వామి యొక్క ఆలయ పై భాగంలో స్వామివారి యొక్క పల్లకి ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు, మనకు కనిపిస్తా ఉన్నది.
ఈరోజు సోమవారము స్వామి సన్నిధిలో కొంత భక్తులైతే ఉదయం కనిపించారు. కానీ ప్రస్తుతానికైతే 4 గంటల సమయంలో ప్రాంతం భక్తులైతే ఇక్కడ ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదు. ఎందుకంటే వేకువజామునే ఉదయం సమయంలోనే కొద్ది మంది భక్తులు అయితే ఈరోజు కనిపించారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం అయితే మాత్రం భక్తుల రద్దీ బాగా కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ కమిటీ వారు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం పాటిస్తూ ఉంటారు. చూడొచ్చు మనం. నాగమయ్య సన్నిధులు ప్రతిరోజు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అనేక రకాల ముడుపులు, ఊయళ్ళు కనిపిస్తూ ఉంటాయి. కమిటీ వారు ఎప్పటికప్పటికి శుభ్రతను పాటిస్తూ వీటిని తొలగిస్తూ ఉన్నారు. చూడొచ్చు, చాలా మంది భక్తులు ఈ చోటనే ఎక్కువ ముడుపులు కడతా ఉంటారు. ఈ ముడుపుల్ని ఎప్పటికప్పుడు కమిటీ వారు తొలగిస్తూ ఉంటూ ఉంటారు. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, నాగమయ్య సన్నిధిలో మనం ఉన్నాం. ఇక్కడ నాగమయ్య సంబంధించినటువంటి ఇక్కడ కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఈ చోట ప్రతిరోజు కూడా భక్తులు చాలా రద్దీ రద్దీగా కొనసాగుతూ ఉంటుంది. మరి శుక్రవారం రోజైతే ఇసుకేస్తరాలని భక్త జన సమూహం ఇది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ రోజు చూస్తే మన 4 గంటల సమయంలో చాలా చాలా ఫ్రీగా కనిపిస్తూ ఉంది స్వామి యొక్క ఆలయ ముందు భాగంలో నాగమయ్య సన్నిధిలో. స్వామి ఆలయ నిర్మాణం ఒక నెల ముందు చాలా చాలా ఫాస్ట్గా నడిచింది. కానీ ప్రస్తుతం స్వామి ఆలయ నిర్మాణం అనేది ఆగిపోయింది. మరి ఎందువల్ల ఆగిపోయినదే మనకైతే ఇక్కడ అర్థం కాని పరిస్థితి. కానీ స్వామి ఆలయ నిర్మాణం అనేది కొంత ముందు భాగంలో చాలా తవ్వకం అనేది జరిగింది. ముఖ్యంగా స్వామి ఆలయ ముందు భాగంలో చూడొచ్చు, అతి పెద్ద బండరాయి కనిపిస్తూ ఉంది. ఈ పెద్ద బండరాయి పైనే స్వామి యొక్క సంబంధించినటువంటి కొలువై ఉన్నారు స్వామి వారు. చూడొచ్చు, ఇదంతా కూడా ఒకప్పుడు ఒక చిన్న రాతి గుట్టగా ఉండేది. ఈ గుట్ట మీదనే శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి వారు వేయించేసి ఉన్నారు, వెలిసినారు స్వామి సన్నిధానంలో. ఇక్కడ మనం చూడొచ్చు, స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చాలా స్టాండర్డ్ గా అతి అతి పెద్ద బండరాయి కనిపిస్తా ఉంది. మరి దీని మీద అది కాంక్రీట్ వేసేసి ఇక్కడ స్వామి వారి యొక్క గోపురము, మండపము ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ.
స్వామివారి అన్నదానం కొరకు 1116 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళలా కాపాడాలి.
ప్రతిరోజు కూడా ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి యొక్క సన్నిధానాన్ని, ఇక్కడ సంబంధించిన విశేషాలను ఎప్పటికప్పుడు అందిస్తున్నటువంటి సిరి ఈతరం ఎర్రవరం భాస్కర్. చూడొచ్చు, ఒక నెల క్రితము ఆలయ నిర్మాణం అనేది చాలా ఫాస్ట్గా రన్ అయింది. ప్రస్తుతానికైతే ఆలయం అనేది కొంత ఆపు చేశారు, నిలిచిపోయింది. మరి ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ రాయి అనేది ఇక్కడ లేకుండా అందుబాటులో ఉంది కాబట్టి రాయి ఇక్కడ తయారు చేస్తూ ఉన్నట్టు మనకైతే కొంత సమాచారం అందింది. ముఖ్యంగా మనం చూడొచ్చు, స్వామి యొక్క ఆలయ కింద భాగంలో చూడొచ్చు, అంత పెద్ద బండరాయి. బండరాయి మీదనే స్వామివారు కొలువై ఉన్నారు, వేంచేసి ఉన్నారు.